మోతే గ్రామ సర్పంచ్ బరిలో నిలిచిన 100% వైకల్యం కలిగిన వికలాంగురాలైన పల్లెల వనిత గారి టూత్ ప్రెస్ గుర్తుకు ఓటు వేయాలని మోతేలో ఇంటింటికి తిరిగి విస్తృత ప్రచారం నిర్వహించిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్. ఈ నెల 14న మోతే గ్రామంలో జరిగే సర్పంచ్ ఎన్నికల్లో బరిలో నిలిచిన 100% వైకల్యం కలిగిన వికలాంగురాలైన పల్లెల వనిత గారి టూత్ ప్రెస్ గుర్తుకు ఓటు వేయాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ మోతే గ్రామస్తులను విజ్ఞప్తి చేశారు. బుధవారం వీల్ చైర్కే పరిమితమై సర్పంచ్ బరిలో నిలిచిన వికలాంగురాలైన పల్లెల వనితాని వీల్ చైర్పై ఇంటింటికి తిప్పుతూ ఆమె యొక్క టూత్ ప్రెస్ గుర్తుకు ఓటు వేయాలని ఓటును అభ్యర్థించిన అనంతరం భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ మాట్లాడుతూ మోతే గ్రామ పంచాయతీ ఏర్పడిన నాటి నుంచి సకలాంగులే గ్రామ సర్పంచులుగా ఎన్నికై మోతే గ్రామ పంచాయతీని అభివృద్ధిని ఆమడ దూరంలో ఉంచిన విషయాన్ని గ్రామంలో ఉన్న విద్యార్థులు, మేధావులు, ప్రజలు, ప్రజాస్వామిక వాదులు గమనించి వీల్ చైర్కే పరిమితమై 100% వికలాంగురాలైన ఉన్నతమైన విద్యను అభ్యసించి మోతే గ్రామ ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో మోతే గ్రామ ప్రజల ముందుకు వచ్చిన మా వికలాంగురాలు అయిన పల్లెల వనిత గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేసిన ఆయన పల్లెల వనిత విజయం సాధిస్తే మోతే గ్రామ పంచాయతీని ఒక ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడంతో పాటు సకలాంగుల పాలకుల చేతుల్లో సంక్షేమానికి నోచుకుని మోతే గ్రామ పంచాయతీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడంతో పాటు గ్రామంలో అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లకు మరమ్మతులు చేయడంతో పాటు అవసరమైన చోట సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు మరియు గ్రామంలో నిరంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు అందుబాటులో ఉండేలా చేయడంతో పాటు అన్ని వీధుల్లోనూ వీధిలైట్లు మరియు మోతే గ్రామంలో ఉన్న గ్రంథాలయంలో విద్యార్థులకు అవసరమైన అన్ని పాఠ్యపుస్తకాలను అందుబాటులో ఉంచడంతో పాటు మోతే గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలను మరింత ఉన్నతంగా తీర్చిదిద్దడంతో పాటు ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇండ్లు నిర్మించేందుకు కృషి చేయడంతో పాటు మోతే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి వికలాంగుల పాలన ఎలా ఉంటుందో నిరూపిస్తామని తెలిపారు.
అమ్మ పల్లెల వనితక్క అని చెప్పేసి అక్క సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిందమ్మా. మా వికలాంగురాలు ఒకసారి అవకాశం ఇవ్వండి. మన మోతే గ్రామాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసేందుకు మా వికలాంగుల పక్షాన మేము ప్రయత్నం చేస్తాము. ఇంతవరకు కూడా మన దేశానికి స్వతంత్రం వచ్చిన 79 ఏళ్ళ నుంచి కూడా మీరు సకలాంగులకు అవకాశం కల్పించారు. ఒక్కసారి అక్కకు ఓటేయండి, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాం. ఒక్కసారి వికలాంగులకు అవకాశం కల్పించండి అమ్మ. గుర్తు వచ్చేసి టూత్ పేస్ట్ గుర్తు అమ్మ. టూత్ పేస్ట్ గుర్తు మీరు మన పొద్దున్నే లేస్తే టూత్ పేస్ట్ చేసుకుని బ్రష్ చేసుకుని.
కాబట్టి కంపల్సరీ టూత్ పేస్ట్ గుర్తుకి మీ యొక్క ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి అమ్మా. అమ్మ, ఒక్కసారి ఆలోచన. సర్పంచ్ అభ్యర్థిగా మన పల్లెల వనిత పోటీ చేసిందమ్మా. ఒక్కసారి మా వికలాంగురాలకు అవకాశం కల్పించండి. మోత గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి 100% ప్రయత్నం చేస్తాం. ఇన్ని రోజులు కూడా మన మోతకి సర్పంచులకు వచ్చిన వాళ్ళందరూ కూడా సకలాంగులే. వికలాంగులకు ఒక్కసారి అవకాశం ఇచ్చి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు ఈ టూత్ పేస్ట్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నామా. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ అవసరం ఉన్నా కానీ మా వంతు చేదోడు వాదోడుగా సహాయ సహకారాలు అందిస్తాం. గ్రామాన్ని కూడా అభివృద్ధి పదంలో తీసుకుపోతామమ్మా. అక్క ఒక వికలాంగురాలు, దయచేసి ఒకసారి మానవతా దృక్పథంతో ఓటు వేసి గెలిపించాలని. జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ఏదైతే మన సూర్యాపేట జిల్లా మోతే మండలం మోతే గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మా వికలాంగురాలైనటువంటి పల్లెల వనిత గారు మరి పోటీ చేసిన సందర్భంగా ఈరోజు ప్రచారం నిమిత్తం మేము మోతే గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ మోతే గ్రామంలో ఉన్నటువంటి ప్రజానికాన్ని అందరికీ కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపు మన దేశానికి స్వతంత్రం వచ్చిన కాంచి కూడా 79 ఏళ్ల నుంచి కూడా సకలాంగులే రాజ్యం ఏలుతున్నారు. మీ మోతే సర్పంచులుగా అందరు కూడా సకలాంగులే. మరి అభివృద్ధి ఎక్కడుందనంటే అగమ్య గోచరం. అభివృద్ధి అనేటటువంటిది నేడు కూడా మోతే గ్రామ పంచాయతీ నోచుకోలేదు. కాబట్టి మరి ఎడ్యుకేటెడ్ డిగ్రీ చదివి ఉన్నది, 100% వైకల్యం ఉన్నా కానీ ఈ మోత గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలి. ప్రజలకు ఏ అవసరమైతే ఉందో ఆ అవసరాలను నెరవేర్చి ప్రజలకు ఏదైతే సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో మీ ముందుకు వచ్చినటువంటి పల్లెల వనిత గారికి ఎన్నికల సంఘం కూడా టూత్ పేస్ట్ గుర్తించింది. కాబట్టి ఆ టూత్ పేస్ట్ గుర్తుకు ఓటేసి మీరు ఆదరిస్తే మోత గ్రామంలో ఎక్కడున్నా సరే ఖచ్చితంగా వీధి లైట్లు అవసరం ఉన్న దగ్గర నిరంతరం కూడా వీధి లైట్లు వేస్తూ, అదేవిధంగా మోత గ్రామంలో ఎక్కడైతే సీసీ రోడ్లు అవసరం ఉంటాయో అక్కడ సీసీ రోడ్ల నిర్మాణం చేస్తూ, సైడ్ డ్రైనేజ్ అవసరం ఉన్న దగ్గర సైడ్ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తూ, నిరంతరం కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి పథకాలన్నింటినీ కూడా ప్రజలకు చేరవేస్తూ, ప్రభుత్వంలో ఏదైతే ఆరోగ్య బీమా కానివ్వండి, అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి మా వనిత గారు పెట్టినటువంటి మేనిఫెస్టో కూడా మీకు ఒకసారి చదివి వినిపిస్తా. ఎందుకంటే పచ్చదనం పరిశుభ్రత అనేటటువంటి క్రమంలో భాగంగా మోత గ్రామాన్ని ఒక మరి పరిశుభ్రతకు మారుపేరుగా ఉండే విధంగా చెట్లను నాటడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మోతలో ఉన్నటువంటి అన్ని ఏదైతే ప్రజా సమస్యలు ఉంటాయో ఆ ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడంతో పాటు ముఖ్యంగా మోత గ్రామంలో ఉన్నటువంటి గ్రంథాలయాన్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్ది ఆ గ్రంథాలయాన్ని కూడా పేద విద్యార్థులకు అందుబాటులో తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఇల్లు లేనటువంటి నిరుపేదలందరూ కూడా ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి సర్పంచ్గా పల్లెల వనిత గారికి మీరు మా వికలాంగురాలకు అవకాశం కల్పిస్తే ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా ఇల్లు నిర్మించడంతో పాటు అదేవిధంగా వెనకబడినటువంటి కులాలకు ప్రభుత్వ వారు మంజూరు చేసేటటువంటి బ్యాంకు రుణాలు కానివ్వండి, అదేవిధంగా ఎవ్వరికి మంచినీటి సమస్య కానివ్వండి, అన్నిటిని కూడా పూర్తి స్థాయిలో తీర్చి ప్రజా సమస్యలను పరిష్కరించి మోతను ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామ పంచాయతీగా గ్రామంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా మా పల్లెల వనిత గారు మీ ముందుకు వస్తున్నారు. కాబట్టి దయచేసి మానవతా దృక్పథంతో వికలాంగురాలైనటువంటి మా పల్లెల వనిత గారి యొక్క టూత్ పేస్ట్ గుర్తుకు మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి యావత్ మూత ప్రజానికానికి కూడా మేము చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఆలోచించండి. గతంలో ఉన్న వాళ్ళంతా కూడా సకలాంగులే. సకలాంగుల పాలనలో సంక్షేమం కుంటుపడింది. మా వికలాంగులకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా అభివృద్ధి అంటే ఏదో చేసి చూపిస్తాం మీకు. దయచేసి మానవతా దృక్పథంతో ఒక వికలాంగురాలు మీ ముందుకు వచ్చి ఓటు అభ్యర్థిస్తున్నది. చదువుకున్నటువంటి ఒక ఎడ్యుకేటెడ్, అన్ని సమస్యల మీద అవగాహన ఉన్నది. గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా, ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మోతే గ్రామ పంచాయతీ అంటే ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్దే శక్తి సామర్థ్యాలు మా వికలాంగురాల దగ్గర ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా మీ అమూల్యమైనటువంటి ఓటును టూత్ పేస్ట్ గుర్తు మీద ఓటు వేసి ఖచ్చితంగా పల్లెల వనిత గారిని గెలిపిస్తే మీ మోతను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థను కానివ్వండి, ముఖ్యంగా మన మోత గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉందో ఆ ఆరోగ్య కేంద్రంలో కూడా అన్ని రకాల వైద్య సదుపాయాలు అందుబాటులో విధంగా ప్రభుత్వ పెద్దలతోని, మాకున్నటువంటి పరిచయాలతోని, మాకు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పరిచయాలతోని ఆసుపత్రిని కూడా మరింత ప్రజలకు అందుబాటులో తీసుకురావడంతో పాటు ఇక్కడ పేద విద్యార్థులకు అవసరమైనటువంటి ఏ పాఠశాల అయితే ఉందో ఆ పాఠశాలను మరింత ఉన్నతంగా తీర్చిదిద్ది విద్య, వైద్యం, అదేవిధంగా సంక్షేమమే లక్ష్యంగా మా పల్లెల వనిత గారు మీ ముందుకు వస్తున్నారు. కాబట్టి వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మీ యొక్క అమూల్యమైన ఓటు వేయాలని చెప్పేసి మీ అందరు కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నామమ్మా. పల్లెల వనిత గారి టూత్ పేస్ట్ గుర్తుకే, పల్లెల వనిత గారి టూత్ పేస్ట్ గుర్తుకే, పల్లెల వనిత గారి టూత్ పేస్ట్ గుర్తుకే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. పల్లెల వనిత గారి టూత్ పేస్ట్ గుర్తుకే, పల్లెల వనిత గారి టూత్ పేస్ట్ గుర్తుకే.